విశాఖపట్నంలో ఎన్నో వినూత్న విశిష్ట కార్యక్రమాలు.
మరి విశాఖ నగరంలో ప్రప్రథమంగా ఆంధ్ర రాష్ట్ర చరిత్రలో ఎప్పుడూ జరగని విధంగా మరి రామకృష్ణ బీచ్ విశ్వప్రియ ఫంక్షన్ హాల్ ఆపోజిట్లో ఉన్నటువంటి బీచ్ రోడ్లో మరి గంగాహారతి అంటే సప్త ఋషులచే గంగాహారతి ఇప్పించడం జరుగుతుంది. మరి సప్త ఋషుల గంగాహారతి మనం గతంలో చూసుకుంటే మరి కాశీలో కానీ హరిద్వార్లో కానీ జరిగి ఉన్నది, విశాఖపట్నంలో కానీ ఆంధ్రప్రదేశ్లో ఎక్కడా జరగలేదు. మొట్టమొదటిసారిగా వాసవి క్లబ్ వాసవి క్లబ్ అధ్యక్షుడిగా Kandula Nagaraju నా పేరు. మరి వాసవి క్లబ్ కార్యక్రమంలో భాగంగా సేవా కార్యక్రమాలే కాకుండా ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో కూడా మేము చేస్తున్నాం. ఆ ఆధ్యాత్మిక కార్యక్రమంలో భాగంగా మరి గంగాహారతి సప్త ఋషులతో ఇవ్వడం జరుగుతుంది. దానికి మొత్తం పుణ్యనది అన్నింటి నుండి గంగా, కావేరి, తుంగభద్ర, హరిద్వార్, రిషికేశ్, సరస్వతి నది, బ్రహ్మకపాలం అన్ని చోట్ల నుండి కూడా ఈ గంగను తెప్పించి ఈ గంగ ఏదైతే ఉందో వచ్చిన భక్తులందరూ కూడా ప్రక్షాళన చేసి అలాగనే వారందరూ గోత్రనామాలు చెప్పి ఆశీర్వచనం చేయించిన తర్వాత లోపల పంపించాం. ఇది దీనికి ముఖ్యంగా ఏంటంటే మన ఈ మధ్యన మీరు అందరూ చూసుంటారు, ఈ మధ్యన గంగ ప్రమాదాలు ఎక్కువ, అంటే ఈ వాటర్ వల్ల చాలామందికి ప్రమాదాలు జరుగుతున్నాయి గంగ వల్ల. అంటే ఆ ప్రమాదాలు నివారించడం కోసం, గంగమ్మని శాంతింపజేయడం కోసం మరి గంగాదేవి తాలూకా ఆశీర్వచనం ప్రతి ఒక్కరికి ఉండాలని మరి ఈ మధ్యన యువతి యువకులందరూ కూడా ఏంటంటే చాలామంది ఈ ప్రమాదాలకు గురవుతున్నారు. కాబట్టి అటువంటి ప్రకృతి విపత్తాలు ఏం జరగకుండా ఉండడం కోసం మన విశాఖపట్నం తద్వారా మన రాష్ట్రం అంతా కూడా సుభిక్షంగా సంతోషంగా ఉండాలన్న ఉద్దేశంతో సప్త ఋషులతో హారతి ఇప్పిస్తున్నాం. ఈ హారతి ఏంటంటే అందరూ వచ్చిన వాళ్ళందరూ సుమారుగా పాతిక వేల మంది దాకా మేము ఎక్స్పెక్ట్ చేస్తున్నాం. ఇరవై నుండి ఇరవై ఐదు వేల మంది వస్తారని భక్తులు. వచ్చిన వాళ్ళందరికీ మంచి ఏర్పాట్లు చేస్తున్నాం, అందరికీ కూడా ప్రసాదాల వితరణ చేస్తున్నాం. ఈ కార్యక్రమం అందరూ వచ్చి తిలకించాలి, ఎందుకంటే ఇది ఎక్కడా జరగలేదు, ప్రప్రథమంగా చేస్తున్నాం కాబట్టి అంగరంగ వైభవంగా జరుగుతుందని చెప్పే ఉద్దేశంతో మిమ్మల్ని అందరూ కూడా పత్రికా ముఖంగా తెలియజేస్తాం. వీడియో పదో తారీఖు ఆదివారం శ్రావణ పౌర్ణమి, శ్రావణ రాఖీ పౌర్ణమి. ఆ రోజు పౌర్ణమి నాడు ప్రత్యేకత అన్నమాట. ఇది గంగా బీచ్ రోడ్లో చేయడం అనేది చాలా పవిత్రమైన కార్యక్రమం. మరి ఆ రోజు శ్రావణ పౌర్ణమి, శ్రావణ రాఖీ పౌర్ణమి అంత పుణ్యతిథిలో మనం శ్రావణ శ్రవణ నక్షత్రం ఆదివారం పడుతుంది. సాయంత్రం ఐదున్నర నుండి స్టార్ట్ చేస్తున్నాం, ఐదు గంటలకు ఐదున్నర స్టార్ట్ చేస్తున్నాం. సుమారుగా మరి దీనికి పాతిక వేల మంది దాకా వస్తారని చెప్పి సందర్భంగా.